బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ బడేటి బుజ్జన్న. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్. ఎవరు కూడా ముందుకు రావద్దండి. ఎవరి ప్లేస్లో
బాబు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అయిందే, ఒకళ్ళ తర్వాత ఒక్క మీరు కూడా. అన్న స్లోగన్స్ ఇవ్వండి.
సౌండ్ తగ్గించి కొద్దిగా.
అన్న చూడండి స్లోగన్స్.
జోహార్ బడేటి బుజ్జన్న, జోహార్ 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 జోహార్.
నవ్వకండి.
దయవుంచి ఈ కేక్ కటింగ్ కార్యక్రమం అయిన వెంటనే అందరూ కూడా సైడ్కి వచ్చేస్తే చెక్కులు అందజేయడం జరుగుతుంది.
ఓకే.
షేక్ సలీం, తిరుమల రెడ్డి,
చాలా ఉన్నట్టున్నాయండి. 32.
మట్టా కిషోర్, మదన వరలక్ష్మి, కువారపు కమల కుమార్, మాకగంజి దేవి, కిరణ్ కుమార్, ముసునూరు రాంబాబు, ముసునూరు తమ్మ గోపి సిద్ధార్థ, పాతేపల్లి రాఘవేంద్ర, శేఖర్, విసిరెడ్డి చంద్రసింగ్ గారు, గోదావరి వరప్రసాద్, మహమ్మద్ మహబూబ్, వారా శ్రీదేవి, వారా శ్రీదేవి. ఇప్పుడు దాకా మన శాసనసభ్యుల వారు 13 నెలల్లో ఇచ్చేది 14,94,364. ఎస్ఎంఆర్ పెదబాబు గారు, డిప్యూటీ మేయర్లు, విప్ ట్రస్ట్ ఇన్ఛార్జీలు అందరి చేతుల మీద కూడా ఇస్తున్నారు ఈ కార్యక్రమం.
రైట్.
పవన్, చరణ్, రాహుల్, వరుణ్, వెంకటేష్, లోకేష్, నిన్న ధనంజయులు, శ్రీరామ్.
బాబు. రైట్ రైట్, చేతులు తీయాలి. Right right, okay. ఆడపిల్లలు కూడా వచ్చేయమని. రైట్.
పిల్లలు, ఆడపిల్లలు.
Right right right.
ఉన్న స్థానిక శాసనసభ్యులు వారు వారి సొంత నిధులతో ఈ సమకూరుస్తూ జరుగుతుంది. 125 మంది కో ఎడ్యుకేషన్, 125 మంది బాలికలు.
రైట్ రైట్ రైట్
విభిన్న ప్రతిభావంతు
రైట్.
పట్టాలు సెక్రటరీ గారు.
రైట్.
విద్యుత్ ఘాతకానికి ఇల్లు కాలిపోవడం స్థానిక ఎమ్మెల్యే గారి ఎన్ఎల్ఏ అత్తోట సుశీల గారు.
నువ్వు అలా అడ్డు మనకి మాకు. Okay super అన్నా. రైట్. పక్కొచ్చండి. నేను కనబడట్లేదు.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు సోదరుడు బడేటి కోటరామారావు బుజ్జి గారు 61వ జయంతి సందర్భంగా మరి ఈ కార్యక్రమానికి వచ్చేసిన బడేటి కుటుంబ అభిమానులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ కూడా, మీడియా సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను. బుజ్జి గారు కానీ నేను కానీ ఈ అదృష్టం చేసుకున్నామంటే మా నాన్నగారు శ్రీహరిరావు గారు, జయరాఘవం గారు పుణ్యమే అని చెప్పి మీ ఇద్దరం కూడా అనుకోవడం జరుగుతుంది. ఆ రోజున మా నాన్నగారు చనిపోయిన తర్వాత మీరందరూ అనుకుంటారు సరదాగా రావడం గెలవడం ఇవన్నీ ఇదవుతాయని. కుటుంబంలో అనేక ఒడిదుడుకులు అనుభవిస్తూ మరి మా నాన్నగారు చనిపోయిన తర్వాత 30 సంవత్సరాలకి బుజ్జి గారు ఎమ్మెల్యే అవ్వడం జరిగింది. దాని వెనక కఠోర శ్రమ ఉంది. అలాగే 5 సంవత్సరాలు ఏదైతే ఆయన ఎమ్మెల్యేగా చేసిన తర్వాత మీరందరూ అంటే అర్థమవుతుంది, మీ అందరి కోసం ఇది కూడా మాట్లాడేది. ఎందుకంటే అందరూ కూడా ఎవరైతే ఇన్ఛార్జీలు ఉన్నారో అందరూ ఏంటంటే ఇంటేనే మీకు కూడా రేపు భవిష్యత్తు గురించి మీకు తెలుస్తుంది. 30 సంవత్సరాల్లో చేసిన తర్వాత మరి మా నాన్నగారి కల ఆయన ఎమ్మెల్యే అవ్వాలనుకున్నది. మా కుటుంబ సభ్యులందరూ కూడా అందరం కూడా 30 సంవత్సరాల కష్టంతో బుజ్జి గారు మరి ఎమ్మెల్యేగా గెలవడం జరిగింది. అబ్జర్వ్ చేస్తుంది ఆ ఏ గ్రేడ్. మరి ఏలూరు నియోజకవర్గానికి మనం 4వ ప్లేస్ లో ఉన్నప్పటికీ కూడా ఏ గ్రేడ్ ఇచ్చి ప్రతి ఇంటికి వెళ్ళి కార్యకర్తలు చేస్తున్నారనే ఉద్దేశంతోనే ఈ క్లస్టర్ కానీ డివిజన్ కానీ అందరికీ కూడా మేము చెప్పి ఎందుకు చేస్తున్నామంటే, ఇది చేస్తేనే మీకు గుర్తింపు ఉంటది, నాకు గుర్తింపు ఉంటది. రేపు పొద్దున మీకు ఏదైనా పదవి ఇప్పించాలన్నా, నామినేటింగ్ పదవి ఇప్పించాలన్నా మీకు కూడా దాంట్లో గ్రేడింగ్ ఉంటాయి. మీరు ఎన్ని రోజులు తిరిగారో ఏంటో అనేది మనలోనే బోల్డు మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మనం చూస్తుంటారు. ప్రతి కార్యక్రమం కూడా మనం ఏదైతే తొలి అడుగు కార్యక్రమంలో ఎన్ని సమస్యలు చెప్పారనేది వాళ్ళు చూస్తారు, ఎన్ని సమస్యలు తీర్చామనేది చూస్తారు, మనం చెప్పే సమాధానాన్ని చూస్తారు, నేను మీతో ఎలా ప్రవర్తిస్తున్నాను, మీరు నాతో ఎలా ప్రవర్తిస్తున్నారు. మనం ఎవరైనా సరే ఒకళ్ళ గురించి ఒకరు తక్కువగా ఎక్కడ మాట్లాడుకోవడం చేయమాకండి. మీరు చేయటం వల్ల మీరే వెళ్ళిపోతారు. అది ఫలానోడు ఈ విధంగా అన్నాడు, ఈ విధంగా అన్నాడు అని అంటే వీళ్ళలో ఐకమత్యం లేదేమో అని చెప్పి అనుకుంటారు. మీరు ఒకళ్ళలో ఒకళ్ళు ఎప్పుడు కూడా ఏమీ అనుకోవాల్సిన పని లేదు. మీకు ఏదైనా ఇబ్బంది నా ముందు పెట్టండి, తప్పనిసరిగా ఆ సమస్యను నేను పరిష్కారం చేస్తా. వాడు ఎవరో ఎవరి దగ్గర అన్నాడని ఆధారపూరిత లేని మాటలతో మీరు కూడా అనుకుంటే మీ మధ్య గ్యాప్ పెరుగుతుంటే అంతకుమించి ఏం లేదు. నాకు కూడా 5 సంవత్సరాల్లో ఎలా ఉన్నారో ఈ సంవత్సరం పాటు ఉన్నారు. మళ్ళీ 5 సంవత్సరాల్లో కూడా నేను ఏ అరమరికలు లేకుండా మీ అందరి దగ్గర ఇదే విధమైన ప్రవర్తనతో మీ అందరినీ కలుపుకెళ్ళి మరి ఏదైతే 5 సంవత్సరాల్లో ఆ రోజు నేను ఏదైతే అన్నానో మెజార్టీ దిశగా ఏ విధంగా వెళ్ళామో 5 సంవత్సరాల్లో నేను చేసిన పనులు భవిష్యత్తులో 100 సంవత్సరాల్లో కూడా ఎవరో చేయలేనట్టుగా చేసి మీ అందరితో కూడా శభాష్ అనిపించుకుంటే మీరు కూడా రేపు పొద్దున మేము చంద్రన్న వెనక తిరిగా ఇన్ని పనులు చేసామనేది మీరు కూడా గర్వకారణం చెప్పుకునేటట్టుగా మీ అందరితో కూడా చేస్తానని సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.